మీరే మార్గదర్శకం చేయండి అని వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కళాకారుల్ని ఉద్దేశించి వాళ్ళు ప్రసంగించారు వంద ఉపన్యాసాల కన్నా పాట కతజ్ఞ అది మనకు చరిత్ర అనేక సంవత్సరాలుగా దశాబ్దాలుగా జరిగిన పోరాటాలలో పాట ఎంత ముఖ్య పాత్ర వహించిందో మీ అందరికీ తెలుసు మనందరికీ తెలుసు అనేక రంగాలలో జరుగుతున్న విధ్వంసాన్ని ఉపన్యాసాలు చెబితే వినే స్థితిలో లేరు సినిమాలకి మొబైల్స్కి మిర్రల్స్కి అలవాటు పడ్డటువంటి జనాలని తిరిగి మనం ఒక ఉన్నతమైన శ్రేణిలో తీసుకురావాలంటే ఏకైక మార్గం కళ మన కళాకారుల మాత్రమే అని ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎలా శబ్దం గద్దరన్న చెప్పేవాడు శబ్దం చాలా గొప్పది శబ్దం కన్నా దృశ్యం ఇంకా గొప్పది శబ్దానికి దృశ్యం కలిపినప్పుడు అది ఒక అద్భుతమైనటువంటి అన్వస్త్రంలాగా పనిచేస్తుంది మన తెలంగాణలో ఉన్నటువంటి చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి అది బందగి పుట్టినటువంటి కరివేండి కావచ్చు లేదా కుమరం భీముడు పుట్టిన స్థలం కావచ్చు లేదా ఒక రామప్ప కావచ్చు అది సాంస్కృతికమైన సాంస్కృతిక కేంద్రమైన వీర చరిత్రాత్మక కేంద్రమైన అక్కడికి వెళ్ళి ఆ స్థానికంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ తీసుకుని మన కళాకారులలో అది సాంస్కృతిక సారథిలో పనిచేస్తున్న ఐదు వందల ఇరవై కాదు ఆ తర్వాత ఇంకా అందులోకి రాని వందలాది మంది కళాకారులు కూడా స్వయంగా రచయితలు కవులు కళాకారులు కాబట్టి ప్రతి కళాకారుణ్ణి తెలంగాణలో ఉన్న ప్రతి కళాకారుణ్ణి కవిని మూడు వందల అరవై రోజులు ఎంగేజ్ చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నా రామప్ప దగ్గరికి వెళ్ళాం రామప్ప గుడిని చూశాం చెరువులో తేలుతున్న ఇటుకల్ని చూసాం ఆ చెరువులో తేలే ఇటుక ఎలా ఎలా తయారు చేయబడింది అన్న విషయాన్ని అక్కడ ఉన్న కుదలకి అక్కడ ఉన్న ప్రాంతానికి మన కళాకారులు వెళ్ళి రామప్ప గుడి నిర్మాణానికి కర్తలెవరు నా రామప్ప గుడి నిర్మాణానికి రాళ్ళెత్తిన వాళ్ళెవరు రామప్ప గుడిలో ఉన్న నాగినికి ఉన్న చరిత్ర ఏమిటి ఇలాంటి స్థానికమైనటువంటి కథని విశేషాన్ని చరిత్రని గనక మన కళాకారుడు వెళ్ళి వినిపిస్తే టీవీ ఉన్నా మూవీ ఉన్నా ఇంకా మొబైల్ ఉన్నా పక్కన పెట్టి ఇది మా చరిత్ర ఇది మా గురించి మాట్లాడుతున్నారనే సోయి ఆ ప్రజల్లో కలిగిస్తే మంత్రి గారు చెప్పినటువంటి ఉద్దేశం అక్కడ దాకా చేరుతుంది ఇది నేను ప్రత్యేకంగా అది మీ వల్లనే సాధ్యమవుతుందని నేను కోరుకుంటున్నాను అలాగే ఒక దేవాలయాల చరిత్రే కాదు ఒక చారిత్రకమైన సంబంధమైన చరిత్రే కాదు లేదా ఒక వీరులకు సంబంధించింది కావచ్చు ఒక కళాకారులకు సంబంధించింది కావచ్చు ఏ బండి యాదగిరి దగ్గరికి వెళ్ళి ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న పాలకూరికి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గ్రామానికి వెళ్ళి యాదగిరి గురించి గొప్పగా చెప్పినప్పుడు ఆ ప్రజలు దాన్ని ఓన్ చేసుకుంటారు పోతల గురించి చెప్పినప్పుడు పాలకూరికి సోమన్న గురించి చెప్పినప్పుడు చెన్నూరుకి వెళ్లి వానమామలై వరదాచార్య గురించి చెప్పినప్పుడు కళాకారుల గురించి కవుల గురించి రచయితల గురించి మన సంస్కృతి గురించి ఇప్పుడు అమ్మాయి విమల చెప్పినట్టుగా మన సంస్కృతి గురించి మన జీవన విధానం గురించి గనక మనం ఎక్కడికక్కడ అక్కడికక్కడే గంటసేపట్లోనే ఆ చరిత్ర తెలుసుకొని పాటగా అల్లుకొని అప్పుడే పాడగల దమ్మున్న వాళ్ళు మీరందరూ నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా దీనికి ఎవరో అశోక్ తేజ రాయాల్సిన పనిలే దీనికి ఎవరో పలానా కవి రాయాల్సిన పనులే మీ అంతలా మీరే ఆ సబ్జెక్ట్ ని అల్లుకోగలరు ఒక వగ్గు కళాకారునికి ఏ తిక్కన చెప్పినాడు ఒక గొర్రుడు చెప్పే కళాకారునికి ఏ ఏ రచయిత చెప్పినాడు అలాగే ఒక యక్షణం చెప్పేవాడికి పాతల లంక ఎంత శోభగా ఉన్నది వజ్రాల గోడ బంగారు మేడ ఇది ఒక బాధ పాండిత్యాన్ని పాణిని శాస్త్రాన్ని వ్యాకరణాన్ని చదివి ఏసీ రో కూర్చొని విశ్వవిద్యాలయం లోపల పండితులైన వాళ్ళు చేసినారా ఇది మామూలు మామూలు ఒక ప్రజలు చూసిన చరిత్ర కళ ఆ కళ యొక్క ధార మీ గుండెల్లో ఉంది మీ గొంతుల్లో ఉంది ఏ సబ్జెక్ట్ అయితే మనకు మంత్రి గారు చెబుతున్నారో ఎస్ ఫోన్ ఫోన్ వల్ల ఎంత చనిపోతున్నామో ఎంత బాధపడుతున్నామో ఎలా ఆన్లైన్ లోపల అప్పుల అవుతున్నామో శ్రీనివాస్ గారు చెప్పారు ఏ దాన్ని మనం ఐదు నిమిషాల లోపల కలలాగా మార్చుకొని ఒక చిన్న లాగా చేసుకుని ఒక చిన్న బుర్ర కథలాగా మార్చుకొని ఒక చిన్న వగ్గు కథలాగా మార్చుకొని అప్పటికప్పుడు ఆ క్షణంలో చెప్పగలిగే దమ్మున్న వాళ్ళు ఇక్కడ పైన కూర్చున్న వాళ్ళు అక్కడ ఎదురుగా కూర్చున్న వాళ్ళు మీరు తలుచుకుంటే సాధ్యం కానిదే లేదు అరే నైసాం రాజు గోల్కొండ గోరిగడతామన్న బండి యాదగిరికి ఒక పండితుడేం కాదు మనకంటే గొప్పగా చదువుకున్నవాడేం కాదు గుండెలో ఆవేశం ఉండాలి చేయాలనే సంకల్పం ఉండాలి మన జానపదాన్ని జ్ఞానపదంగా మార్చుకోగలిగా రక్తంలో వేడి ఆవిరి ఉంటే మనం అందరం ఒక్కొక్కరం ఒక్కొక్కరం ఒక గద్దర్లా తయారు కావచ్చు ఒక్కొక్కరం ఒక శుద్ధాల హనుమంతు కావచ్చు ఏం కాకుండా ఏం అడ్డంకి మనకి అందుకే ఒక అద్భుతమైన వేదిక వాళ్ళ అందుకు నేను ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా నేను మంత్రి గారిని నేను చేతులెత్తి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ గొప్ప అవకాశం ఇచ్చిన ఇక్కడ మన సంగీత నాటక అకాడమీ అధ్యక్షులు ఉన్నారు వారు కూడా నేను చెప్తున్నాను భరతనాట్యము కూచిపూడి ఆ యొక్క శాస్త్రీయతని ఆ ప్రక్రియని కాపాడండి కానీ సబ్జెక్ట్ మార్చండి అటువంటి శాస్త్రీయమైన అంటే ఒక నృత్య శాస్త్రంలో ఉన్న విషయానికి ప్రజల పాటను కలపట్ టాపిక్ ఇక్కడ అవుతుంది ఎంతసేపు భామనే సత్య భామ ఆ ప్రక్రియ కాపాడండి ఆ ట్యూన్ కాపాడండి ఆ శాస్త్రీయాన్ని ఆ నాట్యాన్ని మనం కాపాడుతున్నాం కానీ సబ్జెక్ట్ మార్ద ఒకవైపు ఉద్యోగం చేస్తూ ఒకవైపు కుటుంబాన్ని నిర్వహిస్తూ ఒకవైపు బిడ్డల్ని ప్రేమిస్తూ ఒకవైపు భర్తతో అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఇరుగు సమస్యలు సమస్యలను ఎదుర్కొంటూ ఉన్న ఒక మధ్య తరగతి మహిళని భామ కలాపం కాదు భామ విలాపాన్ని మనం తీసుకుపోదాం శాస్త్రీయతకి మనం ప్రజా సబ్జెక్ట్ని ప్రజా ప్రజల యొక్క బాధల్ని ప్రజల యొక్క సమస్యల్ని మనం జోడింపజేద్దాం అటు ఆ కళను కాపాడుకున్నట్టుగా ఉంటుంది ఇటు వర్తమానంలో ఉన్న విషయాల్ని ప్రజలకు విషధపరిచినట్టుగా ఉంటుంది ఏ ఇవాళ మనం తోటోడు తొడగోసుకుంటే మనం మెడగోసుకుంటాంరా అన్న సామెత నేను పుట్టినప్పటి నుంచి చిన్న తోటోడు తొడగోసుకుంటే మనం మెడగోసుకోవడం అంటే ఏం లేదు సార్ మా పక్కింటాయిన వాళ్ళ బిడ్డకి ఆ బిడ్డ చీర కట్టిస్తే లక్ష పెడితే ఆ లక్ష పెట్టింది కదా నేను రెండు లక్షలు పెడతా ఈ కంపేర్ టు అదర్స్ ఒకటితో పోల్చుకునేటువంటి ఒక దరిద్రం ఒక దుర్గుణం ఒక దుబార దీన్ని తొలగొట్టడానికి మన కళలు సరిపోవ మన సాధనే సరిపోతాయి కళ్ళేంటి తోటోడు తొడగోసుకుంటే మనం మెడగోసుకుందాం ఈ ఒక్క లైన్ తోటి మొత్తం మన దుబారాన్ని కంట్రోల్ చేసేటువంటి బుర్రకథ హరికథ గుర్రుడు ఒక కథ తుపాకి రాముడు లేదా అనేకమైన రూపాల్లో మనం పెట్టగలిగే శక్తివంతులైనటువంటి రచయితలు ఉన్నారు నాకు తెలిసి ప్రపంచంలో భూగోళంలో ఒకే ఒక్క రాష్ట్రంలో ఎక్కువ అత్యధికమైన కళాకారులు కవులు ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ మాత్రమే తెలంగాణ మాత్రమే ఆన్ సైన్ నేను బల్ల గుద్ది చెప్పడం లేదు కానీ గుండె తట్టి చెబుతున్నాను ఇంటింటికొక గద్దరున్నాడు ఇంటింటికి ఒక శుద్ధాలు ఉన్నాడు ఇంటింటికి ఒక గోరటి ఉన్నాడు ఇంటింటి ఒక అందశ్రీ ఉన్నాడు జయ జయరాజు ఉన్నాడు ఎందుకని చెబుతున్నానంటే పాత వాళ్ళ సంగతి వదిలేద్దాం మీలో ప్రవహిస్తున్నటువంటి కళ అనే నెత్తురికి మీరు అక్షరాలు చేయండి వాటికి స్వరాలు కూర్చండి వాటికి అభినయాలు చేయండి వాగ్గేకారులు అంటే కేవలం పాట రాసి దానికి ట్యూన్ కట్టి పాడేవాడే వాగ్గేయకారుడు తెలంగాణలో ఇంకొక నాలుగో హోదా పడి ఉంది మన వాగ్గేకారులకి మేము మనం పాట రాసుకోగలం పాట ట్యూన్ చేసుకోగలం పాట పాడగలం పాటను ఆడి చూపించగలం స్పెషాలిటీ తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రంలోనైనా ఏ ప్రభుత్వమైనా ఈ నిర్ణయం తీసుకుంటే అది ప్రజల దాకా చేరడం కొంచెం కష్టం కావచ్చునేమో కానీ మన తెలంగాణలో మన తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై ముప్పై ఒక్క జిల్లాల్లో